మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మన మద్దతు తెలియజేసి ఇరవై ఒక్క సీట్లకి గెలిచినందుకు నిదర్శనంగా ఈ ఇరవై ఒక్క రోజులు విశేషమైనటువంటి పూజా కార్యక్రమం నిమజ్జనం ముగించుకొని అలాగే కార్యక్రమానికి నాగరాజు గారు వచ్చేసారు. వారికి సాదర స్వాగతం తెలియజేసుకుంటూ అది ఇరవై ఒక్క రోజులు మన కార్యక్రమం చేసుకోవటం మొదటి విశేషం. రెండవది, ఖైరతాబాద్ గణేష్ ఎలాగైతే ప్రతి సంవత్సరం ఒక్కొక్క అడుగు పెంచుకుంటూ పోతారో మనం కూడా ప్రతి సంవత్సరం ఒక్కొక్క కేజీ పెంచుకుంటూ లడ్డు పెంచుకుంటూ ఈ సంవత్సరం ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై ఐదు కేజీల లడ్డు తాపేశ్వరం ఖైరతాబాద్ లడ్డు ఎవరైతే చేస్తారో తాపేశ్వరం నుంచి ఆర్డర్ ఇచ్చారు మన చెల్లు వెంకటేశ్వర్లు గారు. వారిని వారి కుటుంబాన్ని అష్టైశ్వర్య భోగాలతో ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. అలాగే మూడో విశేషం ఏంటంటే సంస్కృతి సాంప్రదాయాలకు, జాతీయతకు అన్నిటికీ కూడా ప్రాముఖ్యత ఇచ్చుకుంటూ మనం మట్టి వినాయకుడిని పూజించుకుంటూ పర్యావరణాన్ని పరీక్షిస్తూ పండుగ వాతావరణంలోకి ముందుకెళ్తూ అన్ని విధాల చిన్నారులు సామాజిక బాధ్యత అలాగే జాతీయ ఉంటే దయచేసి పాల్గొనాలి. ఈ సంవత్సరం విశేషమైనటువంటి మన తాపేశ్వరం నుండి ముప్పై ఐదు సంవత్సరాల వెంకటేశ్వర్లు గారు మనకి సమర్పించి ఉన్నారు. అలాగే విగ్రహదాత శ్రీ చందు శేషగిరి గారు మాకు విగ్రహ సమర్పణ చేసి ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. మాదాసు జాషువా గారి పాట లక్ష యాభై ఐదు వేల రూపాయలు, లక్ష అరవై వేల రూపాయలు పులి కృష్ణ గారి పాట, పులి కృష్ణ గారి పాట లక్ష అరవై వేల రూపాయలు, పులి కృష్ణ గారి పాట లక్ష అరవై వేల రూపాయలు. పులి కృష్ణ గారి కొడుకు పులి సురేష్ గారు, ఇంకొక విశేషం ఇది, ఐర్లాండ్ నుంచి ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ముందుగా వారికి కమిటీ తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పులి కిరణ్ మన యూకే వెళ్లాల్సిన వాడు కూడా ఆగిపోయాడు అనమాట. పులి కృష్ణ గారి పాట లక్ష అరవై వేల రూపాయలు, లక్ష అరవై నాలుగు వేల రూపాయలు మాదాసు జాషువా గారి పాట, లక్ష అరవై నాలుగు వేల రూపాయలు మాదాసు జాషువా గారి పాట, మాదాసు జాషువా గారి పాట లక్ష లక్ష అరవై నాలుగు వేలు రెండున్నర సారి మాదాసు జాషువా గారి పాట లక్ష అరవై నాలుగు వేలు కొట్టేస్తున్నాం. మాదాసు జాషువా గారి పాట లక్ష అరవై నాలుగు వేలు మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్ కి! వారిని సాదరంగా కమిటీ వారు తప్పట్లేకుండా ముందుకు రావాలి. వారికి సాదరంగా కమిటీ వారు ముందుకు రావాలి. ముందుగా జాషువా గారు గణపతి మహోత్సవంలో మన గ్రామంలో మొట్టమొదటిసారిగా లక్ష అరవై నాలుగు వేల రూపాయలు లడ్డు వేలం పాట మెగా పవర్ యూత్ వారిని సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. జై బలో గణేష్ మహారాజ్ కి! గణపతి బప్పా, గణపతి బప్పా, జై బలో మెగా పవర్ యూత్ కి! మాదాసు జాషువా గారు, దయచేసి అందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని చే లేకపోతే డీజే మీ సాంగ్స్ ఒకసారి చూసుకోండి. డీజే ఉంది కాబట్టి సరే ఒకసారి మీ సాంగ్ చూసుకుంటే.
ఎదుగుతూ ఈ గ్రామ పెద్దల సహకారంతో దేవుడు ఒక విఘ్నేశ్వరుని తీసుకొని ముప్పై ఐదు సంవత్సరాల ప్రయాణం చేయడం అంటే ఆషామాషా విషయం కాదు. దీనికి ప్రతి తల్లి, అక్క, చెల్లి అందరి సహకారం. ఇప్పుడు ఈ సభ మొదలైతే కిలో రెండు కిలోమీటర్.
గణపతి బప్పా ఆదా లడ్డు. మన కమిటీ సభ్యులు కూడా సరే, కమిటీ సభ్యులు. హలో.
Kishore, okay right, thank you. మనకి ఇంతటి చక్కని సదవకాశం ఇచ్చినటువంటి కిషోర్ డప్పులతో కొద్దిగా ముందుకు రానియాలి, వాళ్ళకి టిఫిన్ ఏర్పాటు చేయండి. ఆ డప్పులు.
ఈ వాయిస్ ఒకసారి సెట్ చేయండి, ఈ వాయిస్ సెట్ చేయండి ఒకసారి, ఈ వాయిస్ ఒకసారి. ఓకే ఓకే, మీరు టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్ కొద్దిగా ఫాస్ట్గా రండమ్మా.